శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ధనుస్సు రాశి వారికి ఫిబ్రవరి మూడవ తారీఖున మారబోతున్నటువంటి
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
అంటే మేషరాశిలో ఉన్నటువంటి గురువు అశ్విని నక్షత్రం నుంచి భరణి నక్షత్రంలోకి మారుతున్న సందర్భంగా ధనుస్సు రాశి వారికి ఏ విధంగా లాభపడే అవకాశం ఉందో ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. గురువు భరణి నక్షత్రంలో ప్రవేశించాడు. అంటే గురువు యొక్క స్టార్ లార్డు శుక్రుడు. అంటే గురువు ముందుగా శుక్రుని ఫలితాలు ఇవ్వవలసి ఉంటుంది మాట స్టార్టింగ్ స్టార్టింగే. అటువంటి శుక్రుడు ప్రస్తుతం ధనుసు రాశి వారికి రాశి అందే సంచరిస్తున్నాడు. అంటే ఒక విధంగా శుక్రుడు యొక్క ఫలితాలు ధనుసు రాశి వారికి రాశిలో ఉండగా ఏ విధంగా వస్తాయి అన్న విషయాన్ని ఖచ్చితంగా జరుగుతాయి. గురువు ఖచ్చితంగా తన ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. ఇప్పుడు కుజుడు యొక్క రాశిలో ఉన్నాడు. అందువలన డిపాజిటర్ అయినటువంటి కుజుడు మరి దశమ స్థానంలో దిగ్బలుడై ఉచ్చులో ఉన్నాడు. అంటే కంపల్సరీగా గురువుకు మంచి స్టేటస్ ఏర్పడిందన్నమాట. ఒక గ్రహం తను ఉన్నటువంటి రాశిలో ఆ రాశి యొక్క ఫలితాలు కానీ కారకత్వాలు కానీ ఇవ్వాలంటే ఆ గ్రహం ఉన్నటువంటి నక్షత్రాధిపతి అలాగే ఆ గ్రహం ఉన్నటువంటి రాశ్యాధిపతి శుభస్థానాల్లో ఆ స్థానం నుంచి మంచి స్థానంలో ఉంటేనే మంచి ఫలితం ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇప్పుడు గురువు యొక్క స్టార్ లార్డ్ అయినటువంటి శుక్రుడు తొమ్మిదవ భావంలో ఉన్నాడు. అక్కడి నుంచి తొమ్మిదవ భావం ధనుసు రాశి వారికి రాశి భావం. అంటే తొమ్మిదవ భావ ఫలితాలు లగ్న ఫలితాలు ఇవ్వడం జరుగుతుంటుంది. అంటే సహజంగా ధనుసు రాశి సహజ భాగ్యరాశి కాబట్టి సంపూర్ణ ఫలితాన్ని ఈ సమయంలో పొందుతారు. అలాగే స్టార్ లార్డ్తో పాటు రాశ్యాధిపతి డిపాజిటర్ అంటారు, వాడు కుజుడు దశమ స్థానంలో ఉచ్చ స్థానంలో డైరెక్ట్ డైరెక్షనల్ స్ట్రెంత్తో పాటు అలాగే రుచిక మహాపురుష యోగంలో ఉండడం జరిగింది. అంటే అత్యంత బలవంతుడే ఉన్నాడు. అందువలన గురువుకి గొప్ప స్టేటస్ వచ్చిందన్నమాట. అటు విజయాన్ని, అదృష్టాన్ని, అలాగే పదవిని ఇచ్చే ధైర్యమైన స్థితిలో ఈ గురువు ఏర్పడడం జరిగింది. ఇంచుమించుగా మనకి ఈ ఏప్రిల్ నెల పదో తారీఖు వరకు అటు ఇటుగా మంచి ఫలితం ఇవ్వడానికి అనుకూలంగా ఉంది. మరి శుక్రుడు రాశిలో ఉండడం వల్ల జాతకుడికి మరి నూతన వస్త్రాభరణాలు, కొత్త వాహనం, అదనపు సౌకర్యాలు ఏర్పడడం జరుగుతుంది. అంటే ఒక విధంగా అతని జీవన విధానం, లైఫ్ స్టైలు ఖచ్చితంగా మారుతాయి. కొత్త వాహనం ఏర్పడుతుంది, కొత్త బట్టలు ఏర్పడతాయి, కొత్త లుక్ ఏర్పడుతుంది, ముఖంలో ఒక గ్లో ఏర్పడుతుంది. ఇది సాధారణంగా ఈ ధనుసు రాశిలో పండితులు, ఉపాధ్యాయులు, విద్యావంతులు, మత ప్రబోధకులు, ప్రవచనాలు, జ్యోతిష్కులు అంటే వేదానికి సంబంధించినటువంటి వృత్తిలో ఉన్నవాళ్ళు, ధర్మాన్ని కాపాడే వృత్తిలో ఉంటారు కాబట్టి వాళ్ళకి మహాధైర్యంగా ఉంటుంది, చాలా కాన్ఫిడెన్స్తో ఉంటారు అన్నమాట. సో అటువంటి అద్భుతమైనటువంటి బలం ఈ రాశి వారికి ఏర్పడడం జరిగింది. సో కుజుడు కూడా వాక్ స్థానంలో ధైర్యంగా ఉండడం వల్ల ఏంటంటే వారి యొక్క వాక్ స్వాతంత్రం పెరిగింది, కుటుంబంలో వారి యొక్క మాటకు విలువ పెరిగింది, భూములు స్థిరాస్తులు మీద ఆదాయం పెరిగింది, అన్నదమ్ములు కుటుంబ సభ్యులు సహకరిస్తారు. ఓవరాల్గా జాతకుడికి అటు కుటుంబంలో అభివృద్ధి కలిగింది, పబ్లిక్లో అభివృద్ధి కలిగింది. సో అనుకున్నది సాధించే విజయం జాతకుడికి లభించడం జరుగుతూ ఉంటుంది. సో ఏదన్నా మరి శుక్రుడు ఈ విధంగా, కుజుడు ఆ విధంగా మరి ఈ ధనుసు రాశి వారికి మంచి ఫలితాలు ఇస్తూ ఉంటే, షష్ఠ లాభాధిపతి శుక్రుడు అంటే రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి, న్యాయ సంబంధించినటువంటి పరిహారాలు పరిష్కారం అవుతాయి, ముఖ్యంగా స్త్రీలతో ఉన్న విభేదాలు పరిష్కారం అవుతాయి. అలాగే అధికారంలో ఉన్నటువంటి స్త్రీలు సహకరిస్తారు. వ్యక్తిగతంగా ఈ రాశిలో అంటే ధనుసు రాశిలో ఉన్నటువంటి స్త్రీలకైతే మరీ అద్భుత యోగం అన్నమాట. అంటే స్త్రీలు అనుకుంటే శుక్రుడు రావడంతో వాళ్ళ యొక్క ఆరోగ్యం బాగుంటుంది, అలంకరణ బాగుంటుంది, చూసే విధానంలో మార్పు వస్తుంది, ఒక లక్ష్మీ కళ ఉట్టిపడేలా ఉంటారు. అలాగే వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా సముచిత గౌరవం, గుర్తింపు పొందుతూ ఉంటారు. మరి కుటుంబ స్థానంలో కుజుడు ఉండడం వలన భర్త అనుకూలంగా ఉంటాడు, కుటుంబంలో మీ వాక్కుకి విలువ పెరుగుతుంది, మీరు చెప్పినట్టు మీ కుటుంబ సభ్యులు పెరుగుతారు. ఫర్ the same time పుట్టింటి వారి నుంచి ఆదాయం వస్తుంది, అన్నదమ్ముల సహకారం పెరుగుతుంది. ఇక పంచమంలో ఉన్నటువంటి గురు ప్రభావం వల్ల సంతానం అభివృద్ధిలోకి వస్తారు, పిల్లలు ప్రయోజకులు అవుతారు, పిల్లలు మీరు చెప్పిన దానికి అనుకూలంగా ఉంటారు. అలాగే మీ యొక్క అదృష్టాన్ని ఇతరులు చూసి అసూయపడే విధంగా ఉంటుంది. సో ఇది స్త్రీలకే అనుకూలంగా ఉంది, అటు మగవారికి అనుకూలంగా ఉంది. ముఖ్యంగా ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఇది ఒక గర్వకారణమైనటువంటి స్థితి. ఏదో ఒక అభివృద్ధి, ఏదో ఒక గుర్తింపు ఈ సమయంలో ఈ రాశి వారికి రావడం జరుగుతూ ఉంటుంది. సో అలాగే ఈ రాశి వారికి మరి రాశ్యాధిపతిగా ఉన్నటువంటి గురువు శుక్ర నక్షత్రం వల్ల వివాహం సంబంధించిన విషయాల్లో అంటే ముఖ్యంగా మరి శుక్రుడు వివాహకారకుడు, గురువు వివాహానికి అనుకూలించే గ్రహం, ఈ రెండు ఐదో స్థానంలో ఉండడం వల్ల లవ్ అఫైర్స్, ఇష్టపడి పెళ్లి చేసుకున్న వారికి సక్సెస్ ఈ సమయంలో వచ్చే అవకాశం ఉంది. అంటే సాధారణంగా ఈ ధనుసు రాశి వారికి ప్రేమ వ్యవహారం ఎప్పుడూ కూడా సక్సెస్ కాదు, అది త్యాగం చేయడమో ఫెయిల్యూర్ అవడమో జరుగుతుంది. అయితే నిరంతరం అలాంటి కనీసం ఎవరో ఒకరు ఇష్టపడుతూ ఉంటారు. అంటే ఇది పంచమ స్థానం ఏంటి, కేవలం లవ్ అఫైర్సే కాకుండా మనల్ని ఆరాధించేవాళ్ళు, మనల్ని అభిమానించేవాళ్ళు, అంటే ఒక సినిమా యాక్టర్కు ఉండే అభిమానులు అవ్వచ్చు, ఒక గురువుకు ఉండే శిష్యులు అవ్వచ్చు. సో ఈ విధంగా ఎక్కువ మంది ఫాలోవర్స్ గురువు అవటం వల్ల మీకు కొంత విద్యావంతులు, మంచి నాలెడ్జ్ కలిగిన వాళ్ళు మీకు సహాయకులుగాను మీ యొక్క అభిమానులుగాను ఉండడం జరుగుతుంటుంది. సో ఈ కారణం వల్ల ఏంటంటే మీ యొక్క పరపతి పెరుగుతుంది. ఇది అంటే ఎలక్షన్లో పోటీ చేసేంతటువంటి సాహసం ఈ ధనుసు రాశి వారు చేయరు, కానీ ఏదో ప్రజలకు న్యాయం చేయాలన్నటువంటి పోరాడుతుంటారు. అంటే గతంలో పోరాడినటువంటి ఫ్రీడమ్ ఫైటర్స్ అందరూ కూడా వాళ్ళు దేశానికి ప్రాణాల్ని, ఆస్తిని త్యాగం చేశారు ఈ ధనుసు రాశిలో, ధనుసు లగ్నంలో జన్మించిన వాళ్ళే. కానీ పదవిలోకి వచ్చినప్పుడు వేరే వాళ్ళు రావడం జరిగింది. వీళ్ళు కేవలం కీర్తివంతులుగా, త్యాగధనులుగా మిగిలిపోయారు తప్ప వీళ్ళ కానీ వీళ్ళ కుటుంబం కానీ ఎటువంటి రాజకీయ లబ్ధి పొందలేదు, ఎటువంటి పదవి పొందలేదు. అందుకని వీళ్ళకి వీళ్ళ యొక్క కృషి వల్ల ఇతరులు అధికారంలోకి రావడం, ఇతరుల రాజ్యం ఏలడం తప్పు తప్ప వీళ్ళకైతే ఒరిగేదైతే ఏమీ లేదు. కేవలం ఏదో ఒకసారి ఏ మంచి రోజు వీళ్ళకి ఏదో వందనం చేయడమో, లేదంటే వీళ్ళని స్తుతించడమో, వీళ్ళని గొప్ప చెప్పి వేరే వాళ్ళ పదవి అనుభవించడమో జరిగే అవకాశం ఉంది. బట్ ఏదైనా ధనుసు రాశి వారికి ఇది ఒక మంచి అనుకూలమైనటువంటి సమయం. అటు ఆర్థిక పరంగాను, అటు కుటుంబ పరంగాను, అటు అటు ఏదైనా వాహన యోగం, సౌఖ్యాలను అనుభవించే విధంగా ఉండే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ రాశివారు లక్ష్మీగ్రహ అనుగ్రహం కోసం లక్ష్మీ స్తోత్ర పారాయణ, కనకధార స్తోత్ర పారాయణ, అలాగే దక్షిణామూర్తి ఆరాధన వల్ల కంప్లీట్గా మరి ఈ రాబోయే రెండు నెలల్లో విజయాన్ని, సక్సెస్ని, ఒక పదవిని అనుభవిస్తారని ఆశిస్తూ స్వస్తి.